రా రాంబాబు.
అమ్మ సన్నగా వచ్చింది వచ్చింది.
వెళ్ళు.
ఓకే.
ఒకరిని పంపండి.
Okay okay.
కిరణ్ ఇచ్చావా?
Okay.
రే చిన్నారి, ఎలా పడుకో. చూడు అటు, అటు చూడు.
శేషు, మధు,
Okay.
కూర్చో నాన్న, అటు చూడు రా.
శేషు అటు.
రే కాయ అమ్మా తల్లి,
ఇంకో సెట్ ఇవ్వు.
Okay okay.
ఎవరన్నా చూడు రాంబాబు, సుందర్ కుమార్ గారు.
అటు తిరుగు, అటు చూడు తల్లి.
ఇలాగే రెండు కాయలు ఇలాగే.
అటు జరగండి. రైట్, మీరు వెళ్ళండి.
సుందర్ కుమార్ గారు.
రండి, ఒకటికి ఏంటి ఇలాగా. అటు చూడండి, అటు అటు.
ఓకే. Okay okay.
సెట్ ఇలాగే. మేము ఉంటాంలే, మేము ఎక్కడికి వెళ్తాం. పట్టుకో. అది.
Okay okay.
bye.
వెళ్ళమ్మా, జాగ్రత్తగా వెళ్ళు.
మీరు దూరం దూరంగా ఉంటే మేము మాకు అర్థం అవ్వదు.
తిరుగమ్మా, అది అమ్మ ఇటు.
మళ్ళీ సార్ ఎవరన్నా కవరాలని చూడు సార్.
గట్టిగా పట్టుకో తల్లి. అటు చూడు తల్లి, ఇటు ఇటు.
కార్యక్రమం ఉంది కదా ఇక్కడ, ఎవరో
దా.
మామ పడిపోయింది పడిపోయింది పడిపోయింది.
అటు చూడు.
ఓకే ఓకే.
రైట్, నువ్వు రామ్మా.
అమ్మా, ఈరోజు గ్రంధి వెంకటేశ్వరరావు గారిది వర్ధంతి, రెండో వర్ధంతి సందర్భంగా వాళ్ళ మనవడు రవితేజ గారు, వాళ్ళ ముద్దు మనవడు, వారి ఆధ్వర్యంలో మీ అందరికీ మంకీ క్యాప్లు, ఫ్రూట్స్ పంపిణీ కార్యక్రమం పెట్టాం.
పట్టుకోం పట్టుకో. వర్ధంతమ్మా, ముని మనవాడు
ఏమా అది.
మీ పెద్దవాళ్ళకి ఇచ్చా.
అమ్మ అమ్మ, జాగ్రత్త జాగ్రత్త. సన్ను అవ్వు సన్ను.
ఓకే.
వెళ్ళు ఇటు వెళ్ళు తల్లి. ఎలా పట్టుకోవాలి? జల్తో పట్టు. నేను పట్టుకుంటాను తల్లి. జల్తో తీసుకో.
ఓకే. ఓకే.
రైట్.
ఇంకా ఉన్నారు.
బాగా యాక్టివ్ అండి. మీరు కూడా తీసుకో.
పెళ్లి చేసేసాడు, పెళ్లి చేసేసాడు ఆవిడ.
పంపేస్తాను. కూర్చోవే, అదే కూర్చోపెట్టను. నేను డిస్ట్రిబ్యూట్ చేస్తాను. Okay sir.
అదే అంటున్నాను
సొంత ప్రోగ్రాం సొంతగా అయితే ఇబ్బంది అవుతుంది మాకు.
ఓకే అండి.
నేను. ఎక్కడెక్కడ
రండి, ఎదరికి రండి బాబు.
ఇలా చూడండి అందరు.
ఈరోజు గ్రంధి వెంకటేశ్వరరావు గారిది రెండో వర్ధంతి సందర్భముగా వారు మనవడు రవితేజ గారు, వాళ్ళ ముద్దు మనవడు, మరి వారు మీకు రగ్గు ఫ్రూట్స్ అందిస్తున్నారు.
ముని మనవాడు షన్ను.
ఏమా అర్థమైందా?
అర్థమవుతుందా బాబు?
ఓ అలా వెళ్ళండా.
ఎడ్వర్డ్ గారు ఉండవు.
ఓకే అండి తేజ గారు.
తేజ,
ఓకే.
సుందర్ కుమార్ గారికి ఇచ్చారా? కరుణ ఇచ్చావా?
రగ్గు కూడా
రఘు
ఓకే.
ఎవరిని చూడండి, ఎవరు
Okay sir.
Okay.
పళ్ళు ఉన్నాయి చూడండి, పైన పళ్ళు ఉన్నాయి. డల్ అయిపోయండి.
ఇప్పుడు రగ్గులు పంచి పెట్టాలి. రేపు చిన్న నమస్తే అంటే నువ్వు ఒక ఎకరం ఇచ్చి
ఇలా చూడాలా సన్ను? Okay okay sir.
కరుణ మునుమానవాడు వెంకటేశ్వర మునుమానవాడు, వెంకటేశ్వర మనవాడు ఆయన.
ఓకే సార్, అలా చెప్తుంది. ఓకే సార్ అన్న అయితే ఓకే ఓకే సార్. పట్టుకోండి షన్ను గారు. Okay sir, okay sir. Okay sir.
పట్టుకున్నామ్మా, పట్టుకో.
Okay sir.
అమ్మా, ఎలా గ్రంధి వెంకటేశ్వరరావు గారిది వర్ధంతి, ఆయన సందర్భంగా రగ్గులు ఫ్రూట్స్ అందజేద్దాం. గ్రంధి వెంకటేశ్వరరావు గారు.
గంధి వెంకటేశ్వర వర్ధంతి అమ్మా, గంధి వెంకటేశ్వర వర్ధంతి. ఎలా తిరిగి చిన్న
Sir okay sir.
మంచం పెంచి తప్పమని పడిపోయారని వెళ్తే
అది ఈ పక్క వచ్చాడు పిల్లలందరూ.
జోహార్ గ్రంధి వెంకటేశ్వరరావు గారు, జోహార్ గ్రంధి వెంకటేశ్వరరావు గారు, జోహార్ గ్రంధి వెంకటేశ్వరరావు గారు.
కీర్తిశేషులు, అదేవిధంగా మనందరికీ కూడా ఆదర్శమూర్తి, మనందరినీ ఎంతో ప్రేమానురాగాలతో ఆదరించినటువంటి వ్యక్తి మహనీయుడు గ్రంధి వెంకటేశ్వరరావు గారి యొక్క ద్వితీయ వర్ధంతి సందర్భంగా ఈరోజు ఉదయం నుంచి కూడా మన భీమవరం పట్టణంలో కానివ్వండి, అదేవిధంగా మండలాల్లో కానివ్వండి, అనేక చోట్ల ఆయన అభిమానులు, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా ఈ యొక్క వర్ధంతి కార్యక్రమాన్ని, సేవా కార్యక్రమాలు ఏదైతే ఆయన మనందరికీ కూడా పేద బడుగు బలహీన వర్గాలకి సేవ చేయాలని చెప్పి ఎప్పుడు ఆయన చెప్పే మాటల్ని తూచా తప్పకుండా అందరూ కూడా ఉదయం నుంచి సేవా కార్యక్రమాలు చేయడం, ఉదయం జడ్డు బ్రహ్మాజీ వృద్ధులాశ్రమంలో మంకీ క్యాపులు, అదేవిధంగా పళ్ళు పంచిపెట్టడం జరిగింది. అదేవిధంగా ప్రేమాలయం నైట్ షెల్టర్స్ ఉన్నటువంటి ఆశ్రమంలో వారికి కూడా రగ్గులు, పళ్ళు పంచిపెట్టడం జరిగింది. సబిత వృద్ధుల ఆశ్రమంలో కూడా రగ్గులు, పళ్ళు పంచిపెట్టడం జరిగింది. అదేవిధంగా ఈ రోజున ఇంకా అనేక సేవా కార్యక్రమాలు చెప్పుకుంటా పోతే అనేక సేవా కార్యక్రమాలు, అన్నదానాలు కానివ్వండి, వస్త్ర పంపిణీలు కానివ్వండి, ఇంకా పేదలకి అంటే పేదలకి ఏదైతే అవసరం ఉందో ఆ అవసరాలను ఈ రోజున అందరూ కూడా అభిమానులందరూ కూడా ఆ యొక్క కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఈ సందర్భాన్ని పురస్కరించుకుని భీమవరం పట్టణంలో 7వ వార్డులో ఉన్నటువంటి లెపర్సీ కాలనీలో ఉన్న పేదలందరికీ కూడా మనందరం ఇక్కడికి రావడం, మన రవితేజ గారి చేతుల మీదుగా, వారి ముని మనవడు షన్ను గారి చేతుల మీదుగా రగ్గులు, పళ్ళు పంపిణీ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఆయన అందరినీ కూడా ఎంతో ప్రేమలాగా ఆదరించడం, అదేవిధంగా ప్రతి కార్యకర్తని కూడా ఒక నాయకుడిలాగా తయారు చేసి సమాజంలో ప్రజాసేవ చేయాలనే ఒక తలంపుతో ఉండేటువంటి వ్యక్తి. ఆయన మున్సిపల్ చైర్మన్గా చేసిన, అర్బన్ బ్యాంక్ చైర్మన్గా చేసిన ఆ పదవులకే వన్న తెచ్చినటువంటి మహనీయుడు. కాబట్టి అటువంటి మహనీయులు మనకు చూపించినటువంటి సేవా కార్యక్రమాల దారులు కానివ్వండి, అదేవిధంగా వారి యొక్క ఆదర్శాలని, వారి యొక్క ఆశయాల్ని మనందరం కూడా ఇప్పుడు ఈ యొక్క సేవా కార్యక్రమాల ద్వారా చేయాలని చెప్పి వారి యొక్క అడుగుజాడల్లో మనం కూడా నడవాలని చెప్పి అందరినీ కూడా కోరుకుంటూ ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా రవితేజ గారిని కోరుతున్నాం.
నిర్వహించడం మరి చాలా సంతోషకరంగా, మరి ఆయన ఆత్మకు శాంతి కలగాలి. సోమేశ్వర స్వామి మరి ఆయనకి ఆత్మ శాంతి చేకూర్చాలని కోరుకుంటూ జోహార్ వెంకటేశ్వరరావు గారు, జోహార్ వెంకటేశ్వరరావు గారు.
వరుసగా వచ్చినట్టు.
ఎందుకంటే ఆయన మున్సిపల్ చైర్మన్ గా చేసిన మన కాలనీలన్నింటికీ కూడాను ముఖ్యంగానే మనం అందరం పొదుపు చేసుకునే విధంగా తయారు చేస్తున్నారు. మొదటిసారిగా ఆయన చైర్మన్ గా ఉన్నప్పుడు మన కాలనీలో పేషెంట్లకి అలాంటి మార్కు మన గ్రంథి వెంకటేశ్వర గారు చేస్తున్నారు. దాన్ని కొనసాగింపుగా మన గ్రంథి శ్రీనివాస్ గారు, కొనసాగింపుగా వాళ్ళ కుమారులు కూడా ఆ సేవా కార్యక్రమంలో ఉన్నారు. ఈ రోజు ఈ కార్యక్రమాన్ని మన దగ్గర చేసుకోవడానికి ముఖ్యంగా అవకాశం కల్పించినటువంటి గ్రంథి కుటుంబ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు చెప్పుకుంటూ.
ఇక్కడ ఉన్నటువంటి రాధాకృష్ణ గారు, అదేవిధంగా ప్రకాష్ అందజేయండి, మీరు కూడా అందజేయండి. అదేవిధంగా ఇక్కడ ఇచ్చేసిన నాయకులందరూ కూడా తలకో రెండు ఇవ్వండి దయచేసి. మన స్వామి గారు, అదేవిధంగా కట్టా రవి గారు, గూడూరు రాధాకృష్ణ గారు, వీళ్ళంతా ఇక్కడ ఉండి ఈ కార్యక్రమాన్ని నడిపించాల్సిన కోరుతున్నాం. కడల రామచంద్ర గారు, ప్రకాష్ గారు, చివరిదాకా మీ అందరూ ఉండి అందరికీ ఈ యొక్క రగ్గులు, ఏదైనా పళ్ళు పంపిణీ చివరిదాకా ఉండి ఆ కార్యక్రమాన్ని పూర్తి చేసి వెళ్ళాల్సింది కోరుతున్నాను.
జోహార్ గ్రంధి వెంకటేశ్వరరావు గారు, జోహార్ గ్రంధి వెంకటేశ్వరరావు గారు, జోహార్ గ్రంధి వెంకటేశ్వరరావు గారు, జోహార్ గ్రంధి వెంకటేశ్వరరావు గారు.